లాస్ట్ వీడియోలో చాలామంది అమ్మాయిలు తమకు కూడా జాబులు కావాలని కామెంట్ చేశారు. దానివల్ల నేను వారి కోసం ఒక వీడియోని తీసుకొస్తున్నాను. అమ్మాయిల కోసం ప్రత్యేకం ఇది. ఈ జాబ్కి ఎలాంటి ఛార్జెస్ పే చేయాల్సిన అవసరం లేదు. ఉచితంగానే జాబ్ పొందవచ్చు. జాబ్ కూడా డైరెక్ట్ జాయినింగ్ ఉంటుంది. ఇక్కడ వర్క్ ఏంటంటే ట్యాబ్లెట్స్ ప్యాకింగ్ చేయాల్సి ఉంటుంది. టైము మార్నింగ్ 9 గంటల నుంచి ఉదయం సాయంత్రం 6 గంటల వరకు, ఈవినింగ్ 6 ఓ క్లాక్ వరకు జాబ్ టైమింగ్స్ ఉంటాయి. సండే సండే హాలిడే ఉంటుంది. ఒకసారి శాలరీ స్ట్రక్చర్ మనం పరిశీలిస్తే 14,000 చేంజ్ ఉంది శాలరీ. టేక్ హోమ్ మాత్రం 12,000 చేంజ్ వస్తుంది. ఒకవేళ ఎక్కువ టైమింగ్స్ చేసుకుంటే ఓటీలు కూడా వస్తాయి. 9 to 6 కాకుండా ఎక్స్ట్రా టైమింగ్స్ చేసుకుంటే. సండే సండే హాలిడే ఉంటుంది. కంపెనీలో వర్క్ ట్యాబ్లెట్స్, మెడిసిన్స్ ప్యాకింగ్ చేసే ఉంటుంది. ఈ వర్క్ లొకేషన్ వచ్చేసి సికింద్రాబాద్ దగ్గర బోయిగూడలో ఉంటుంది. మీకు స్క్రీన్పై లొకేషన్ షేర్ చేస్తాను. మరి అదేవిధంగా హెచ్ఆర్ నెంబర్ కూడా షేర్ చేస్తాను. కంపెనీ పేరు చెప్పడం మర్చిపోయాను, పట్వారీ ఫార్మా కంపెనీ. ఇందులో మెడిసిన్స్ ప్యాకింగ్ చేసేది ఉంటుంది. ఎవరైనా అమ్మాయిలు ఇంట్రెస్ట్ ఉంటే మినిమం 10th pass అయితే సరిపోతుంది. డైరెక్ట్ జాబ్ ఉంటుంది ఇక్కడ. 100% గ్యారంటీగా జాబ్ వస్తుంది. ఏజ్ మాత్రం ఒకసారి చూసుకోండి, 19 ఇయర్స్ నుంచి 28 ఇయర్స్ మధ్యలో ఉండాలి. వర్క్ లొకేషన్ ఇప్పుడే చెప్పాను కదా, సికింద్రాబాద్ దగ్గర, హైదరాబాద్లో సికింద్రాబాద్ దగ్గర బోయిగూడ అనే ఏరియా ఉంటుంది. బోయిగూడలో ఉంటుంది. నేను హెచ్ఆర్ నెంబరు డిస్ప్లే చేస్తాను. ఒకసారి మీరు హెచ్ఆర్తో మాట్లాడుకొని వెళ్ళి మీట్ అవ్వండి. దయచేసి టైంపాస్ మాత్రం కాల్ చేయకండి, సార్లని డిస్టర్బ్ చేయకండి. మా సిస్టర్ కావాలా, మా అక్కకు కావాలా, మా వైఫ్ కావాలా, అలా కాల్ చేయకండి. నేను చెప్పిన విధంగా 10th pass అయి ఉండి 19 నుంచి 28 ఇయర్స్ మధ్యలో ఉండి జాబ్ చేయడానికి ఇంట్రెస్ట్ ఉంటే, ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. అంతేగాని అబ్బాయిలతోని వాళ్ళతో వీళ్ళతో కాల్ చేయించకండి. ఎందుకంటే అలా మీరు కాల్ చేస్తే హెచ్ఆర్లు కూడా ఇరిటేట్ ఫీల్ అవుతారు. నేను వాళ్ళ పర్మిషన్తో డీటెయిల్స్ అనేవి యూట్యూబ్లో పెడుతున్నాను. కాబట్టి మీరు దయచేసి 10 మందికి ఉపయోగపడే ఈ వీడియోని మాత్రం మీరు చెడగొట్టకుండా ఉంచండి. ఇలాంటి వీడియోస్ మునుముందు కూడా తీసుకొస్తాను. అమ్మాయిలకు కూడా ఇంకా చాలా జాబ్స్ ఉన్నాయి. నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి మరియు షేర్ చేసి 10 మందికి జాబ్ వచ్చే విధంగా చూడండి. దీనివల్ల నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. దయచేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.